Bhu Bharati portal Telangana ప్రభుత్వం ప్రారంభించిన కొత్త భూ రికార్డుల నిర్వహణ వ్యవస్థ. ఇది పాత ధరణి పోర్టల్కు ప్రత్యామ్నాయంగా రూపొందించబడింది. అయితే దీని యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే ONLINE లో భూ రికార్డుల ప్రాప్తి, అలాగే పహాణి, ఆర్ఓఆర్ సర్టిఫికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా భూమి భూ వివరాల సవరణ దరఖాస్తు, అదేవిధంగా భూ వివాదాల పరిష్కారం కోసం అప్పీల్ వ్యవస్థ, అదేవిధంగా భూ ఆధార్ కార్డు కూడా జారీ చేయడం జరుగుతుంది. bhu bharathi portal రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఫోర్టీన్త్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రారంభించడం జరిగింది. మొదటగా ఖమ్మం, ములుగు, కొడంగల్, కామారెడ్డి మండలాల్లో ఈ పైలట్ ప్రారంభం అనేది జరగనుంది. అయితే ఇక్కడ భూమి యొక్క భూభారతి యొక్క ప్రయోజనాలు, భూభారతి ప్రయోజనాలు అనేటివి భూ రికార్డులు పారదర్శకంగా ఉంటాయి. అదేవిధంగా రైతులకు భూమి యొక్క భద్రత, అధికారుల బాధ్యత వైపు భూ వివాదాలు అనేటివి, గొడవలు అనేటివి కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా భవిష్యత్తులో భూభారతి పోర్టల్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేందుకు ప్రభుత్వ ప్రణాళిక రూపొందించే అవకాశం ఉంది. ఈ bhu bharathi portal అనేది జూన్ రెండు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అమలు అనేది రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే జూన్ రెండు వరకు అయితే మనకు అమలు జరిపించే రాష్ట్ర వ్యాప్తంగా అమలు అనేది జరుగుతుంది. అయితే bhu bharathi portal ద్వారా తెలంగాణ భూ పరిపాలనలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. రైతులు, భూ యజమానులు ఈ పోర్టల్ ఉపయోగించి తమ యొక్క భూమి వివరాలు కానీ, అదేవిధంగా భూమి యొక్క వివాదాలు ఏ విధమైన పరిష్కారమైనా ఈ యొక్క భూభారతిలో మనం పరిష్కారం అయితే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భూభారతిని వన్ బి ఫామ్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనం దీంట్లో నుంచి అయితే bhu bharathi portal నుంచి అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా పూర్తి వివరాలు అయితే రావాల్సి ఉంది. ఈ వివరాల కొరకు నెక్స్ట్ వీడియోలో మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, భూ వివాదాలు అనేటివి, భూమి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, వన్ బి ఫామ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.